Deputy C M ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిని. ప్రస్తుతం బస్ స్టేషన్ అంటే గతంతో పోలిస్తే ప్రస్తుతం బస్ స్టేషన్ కాస్త అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. అసలు ప్రయాణికులు కూడా ఎవరు ఉండని పరిస్థితి మాత్రం ఈ ఏదైతే పిఠాపురం బస్ స్టేషన్లో ప్రతినిత్యం నెలకొంటూ ఉంటుంది. హంగులు ఆర్భాటాలతో పాటు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అనేది ప్రత్యేక బోర్డు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. కొన్ని అంటే గతంతో పోల్చుకుంటే కొన్ని చేర్పులు మార్పులు చేసిన పరిస్థితి కూడా ఈ పిఠాపురం బస్ స్టేషన్లో నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఇలాంటి పరిస్థితి కూడా ఉండేది కాదు. అయితే మరింత అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ప్రయాణికులు మాత్రం లేని పరిస్థితి అయితే మాత్రం గతంలో ఎలా ఉందో ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఈ కాకినాడ నుంచి ప్రధానంగా కత్తిపూడి వెళ్ళే రహదారిలో మనకి పిఠాపురం అనేది మధ్యలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మెయిన్ రోడ్ జాతీయ రహదారి ఏదైతే ఉందో లగ్జరీ ఎక్స్ప్రెస్లు కానీ, సూపర్ ఫాస్ట్లు కానీ, ఏసీలు, డీలక్స్లు ఇలాంటివి అనేవి కూడా ఈ పిఠాపురం వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి ఏదైతే జాతీయ రహదారి గుండా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి కాబట్టి ఆర్డినరీ బస్సులు మాత్రమే ఈ ప్రాంతంలోకి వస్తాయి. కాబట్టి ఎక్కువగా కాకినాడ నుంచి ఇటు కత్తిపూడి కానీ, తుని కానీ, లేకపోతే ఇటు కాకినాడ రాజమండ్రి వెళ్ళేవారంతా కూడా మెయిన్ రోడ్నే ఆశ్రయిస్తారు. కాబట్టి ఇలాంటి అంటే మార్గ మధ్యలో మధ్యలో పిఠాపురం అంటే ఇటువంటి బస్ కాంప్లెక్స్ ఒకవేళ నిజంగా అటువంటి లగ్జరీ బస్సులు పవన్ కళ్యాణ్ ఆపాలి అంటే జాతీయ రహదారి మీద ఎలాంటి బస్ కాంప్లెక్స్ అనేది ఏర్పాటు చేస్తే ఆపే అవకాశాలు ఉన్నాయి తప్ప ఈ ప్రాంతంలో అనేవి మాత్రం సాధారణ బస్సులు అంటే పిఠాపురం ఊళ్ళోకి వస్తే మాత్రమే ఈ బస్ స్టేషన్ అనేది కనిపిస్తుంది. ఏదేమైనా గతంలో ఈ ప్రాంతం అంతా కూడా చందన బిందనంగా ఉండేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కాస్త మారిన పరిస్థితి నెలకొంది. కాంప్లెక్స్ అంతా కూడా రంగురంగుల మయంగా కనపడింది. కేవలం ఏదైతే పిఠాపురం ప్రాంతంలో చదువుకునే విద్యార్థులు కావచ్చు, అప్ అండ్ డౌన్ చేసే అనేక మంది ఈ ప్రాంతం ఇక్కడ ఆశ్రయించే పరిస్థితి మాత్రం ఒకసారి ఈ చెట్లన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే కాంప్లెక్స్ చెట్టు గతంలో పోల్చుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా చెత్తా చెదారంతో ముఖ్యంగా అపారిశుద్ధ్యంతో ఈ ప్రాంతం అంతా కూడా గతంలో తాండవిస్తూ ఉండేది. పూర్తిగా అంటే సీజన్ వ్యాధులు ప్రబలకుండా ఈ ప్రాంతంలో ప్రత్యేక పారిశుద్ధ్యం స్థానిక మున్సిపల్ సంబంధించిన అధికారులు కావచ్చు, పంచాయతీ అధికారులు కావచ్చు దృష్టి సారించిన పరిస్థితి నెలకొంది. ఒక క్లీన్ అండ్ గ్రీన్గా ప్రత్యేక ఈ చెట్లపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. కాంప్లెక్స్ ఆవరణం అంతా ఒక ప్రకృతి సోయగంగా పచ్చని చెట్ల మధ్య కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి నెలకొంది. మరింత అంటే ఆర్డినరీ బస్సులు కేవలం ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో ప్రయాణికులు అయితే మాత్రం అంతంత మాత్రంగానే ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతం ఏదైతే గ్రీనరీ నిజానికి చూడాలంటే అతి విశాలమైన ప్రదేశం ఈ ప్రదేశం అని చెప్పుకోవచ్చు. పిఠాపురం కాం ఆర్టీసీ కాంప్లెక్స్ సంబంధించి అయితే ఏదైతే ఈ జాతీయ రహదారి ప్రధాన బస్సులన్నీ కూడా లోపలికి వచ్చే అవకాశాలు కూడా లేవని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా వెలప్రభుత్వం కనిపిస్తుంది. అయితే ఉదయం తొమ్మిది గంటల ఎనిమిదిన్నర ఆ సమయంలో మాత్రం విద్యార్థులు కావచ్చు, అప్ అండ్ డౌన్ చేసేవారు అంటే ఈ ప్రాంతం నుంచి ఉద్యోగులు కావచ్చు, అయితే మాత్రం వారితో కలకలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా ఒక ఛాలెంజ్గా తీసుకున్న పవన్ కళ్యాణ్ మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఈ ప్రాంతంలో ఉందని చెప్పుకోవచ్చు. స్థానికులు కూడా ఏమంటున్నారు ఈ కాంప్లెక్స్ గురించి అడిగే ప్రయత్నం చేద్దాం.
మా అధినేత, జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుగా పిఠాపురం కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెట్టారు. అలాగే ఇంతకుముందు మా పిఠాపురం కాంప్లెక్స్ తుప్పలతోని ఇలాగ చెరువుగా, వర్షం పడినప్పుడు చెరువుగా మునిగిపోయి ఇదంతా కాంప్లెక్స్ చెత్తమయంగా అధ్వాన స్థితిలో ఉండేది. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే కింద గెలిచిన తర్వాత ఇక్కడ మా కాంప్లెక్స్ను ఒక అద్దం అలాగా హోర్డింగులతో అది పెట్టి ఒక సుందరవంతంగా పిఠాపురం కాంప్లెక్స్ని చేసి ఒక హోర్డింగ్లు అవి బాగా పెట్టి ఎల్ఈడి స్క్రీన్స్ అవి పెట్టి ప్రయాణికులు కూర్చునే విధంగా సుందరవంతంగా తయారు చేశారు. అలాగే ఒకప్పుడు ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది కూడా సరిగ్గా ఉండేవారు కాదు. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఆర్టీసీ సిబ్బంది ఉంటున్నారు. అలాగే ఇంత ఇంతకు ముందు బస్సులు లోపలికి వచ్చేవి కాదు. ఇప్పుడు బస్సులు ప్రతి బస్సు కూడా వస్తుంది. అలాగే మాకు మాకు విజ్ఞప్తి ఏంటిదంటే మేము మా అధినేతని, మా పిఠాపురం ఎమ్మెల్యే గారిని ఒక విజ్ఞప్తి కోరుకుంటున్నాం. ఏ ఏమని ఇప్పుడు హైవే మీద నుంచి తుని నుంచి వై వైజాగ్ నుంచి కాకినాడ వెళ్ళే బస్సులు, కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే బస్సులు లోపలికి రాకుండా పోతున్నాయి. అలాగే మీరు చొరవ తీసుకుని లోపలికి వచ్చే విధంగా కానీ, లేకపోతే ఒక ప్రత్యామ్నాయం కింద ఒక బస్ షెల్టర్ని హైవే మీద ఎలాగే తీర్చిదిద్దుతారని మేము ఆశిస్తున్నాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కోరిక మేరకు మధ్యాహ్నం అమ్మ ఒడి పథకానికి డొక్కా సీతమ్మ గారు, ఆంధ్రలో అన్నపూర్ణేశ్వరి డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇలాగా మొత్తం మీద ఆయన చొరవతో ఇంకా రాష్ట్ర అభివృద్ధి ఇంకా చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.